ఓన్లీ హిందువులను కొట్టు, ఇతరులకు పెట్టు. ఇది సెక్యులరిస్టులు అటు ఇటు గాని చవటం. శౌర్యం ఎక్కడి నుంచి వస్తుంది? దేశం రాముడిది, ఈ దేశంలో రామాయణం పుట్టింది, ఈ దేశంలో గంగ ఉంది, ఈ దేశంలో యమున ఉంది, గోదావరి ఉంది, వాటికి ఆధారాలు రామాయణంలో ఉన్నాయి. ఇవి ఏంది? ఇదేదో సత్రం అనుకుంటారు ఈ సెక్యులర్ కుక్కలు. వీడియో కింద కామెంట్లు పెడతారు, నేను నెంబర్ పెడితే ఫోన్ చేయండి. ఆడి కామెంట్ కూడా ఆడి పేరుతో పెడతారు, ఏవో పేర్లు,
ముసుగేసుకొని పెట్టి కామెంట్స్.
పిరికి మురికి.
ప్రభుజీ, నేను మీ వీడియోస్ ఫాలో అవుతూ ఉంటాను. ఒకసారి చూస్తే బస్సులో, ట్రైన్లో చాలామందికి మీరు బోధిస్తుంటారు, వీలైతే అడిగేస్తారు, కడిగేస్తారు, ఉతికేస్తారు. ఇంకొకసారి చూస్తే పిల్లలకు క్వశ్చన్స్ వేసుకుంటూ వాళ్ళకు బహుమతులు ఇస్తూ ఉంటారు. ఇంకొకసారి చూస్తే మీకు నచ్చని ప్రదేశాలు రాత్రులు అపరాత్రులు పాట పాడుతూ రారా అని పాట పాడుతూ కూడా మీరు వెళ్ళిన సంఘటనలు ఉన్నాయి. ఇంకోసారి చిన్న బాలుడు నరసింహహారతి చేద్దామంటే వెళ్ళిపోతారు. ఇప్పుడు కూడా చూడండి, స్టిల్ మీ ఫీవర్లో ఉన్నారు, కోల్డ్ కఫ్లో ఉన్నారు. నా క్వశ్చన్ ఏంటంటే, ఇంత తాపత్రయం ఎందుకు, దేనికోసం?
అసలు ఇంత ఆలోచన ఎందుకు వస్తుందంటే, మీరు చాలా ఆకలితో ఉన్నారమ్మా,
ఓకే,
చాలా దాహంగా ఉన్నారు, ఎడారిలో ఉన్నారు, ఒక్క గ్లాసు నీళ్లు దొరికినాయి, మీరు మొహం కడుక్కుంటారా తాగుతారా?
తాగుతాం, దాహాన్ని తీర్చుకోవాలి కదా ఫస్ట్, బతుకుండాలి.
ఎందుకు? ముందు బతుకుండాలి. అది నా తాపత్రయం. ఈ ధర్మం బతికితే ప్రపంచం బతుకుతుంది. ఇప్పుడు పాకిస్తాన్ ఎందుకు పుట్టింది? రెండు అక్షరాల కోసం. బంగ్లాదేశ్లో లొల్లి, డెన్మార్క్లో లొల్లి, రెండు అక్షరాల కోసం. ఇప్పుడు మధ్యాహ్నం వాడెవడో వేరే నెంబర్ నుంచి ఫోన్ చేసి అరే ఒరే అని మాట్లాడాడు. వాడి పేరేంటి? రాజేష్. నీ హిందువులు పుట్టినోడే కదా, వాడికి ఏం ఎక్కింది? బైబిల్ ఎక్కింది.
ఓకే,
నేను ప్రాక్టికల్గా మాట్లాడదాం. ఇక్కడ మనం ఒక అరవై మంది హిందువులం, మనం చెప్పగలం. ఏం చెప్పగలం? దేవుణ్ణి ఏ పేరుతో అయినా పిలవచ్చు. ఇలా చెప్పను. ముస్లింలు, క్రైస్తవులు మొత్తం ప్రపంచం సెట్ అవ్వకపోతే అడుగుతారు కాదండి. మీ ఇంటికి వస్తే అతిథి పెద్దవాడు వెండి పళ్ళెంలో అన్నం పెట్టమన్నాడు, పెట్టారు. ఏదో పప్పు కూర అడిగాడు, పెద్దోడు చేశారు. ఎన్ని ఫెసిలిటీస్ ఇచ్చినా ఆయన వంకలు వెతికాడు అనుకో, వాడిని డొక్కలో తన్ని తగలెట్టాలిగా. పెద్దోడు అని గౌరవంతో వాడికి వండి పెడితే, వాడు కామెంట్లు చేస్తే కోపం వస్తుందా?
ఆబ్వియస్లీ.
అలా మనం పోన్లే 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 అంటే ఈ చీచీ నెహ్రూ, ఈ అప్పీజ్మెంట్, చీచి చీచి కదా, ఇది womanizer.
ఓ చాచా నెహ్రూకి వచ్చిన తంట అలాగే చీచి. Okay.
You can see so many photos. ఓపెన్గా చెప్పాడు ఖుష్వంత్ సింగ్, వందేళ్ళు దాటిన గొప్ప జర్నలిస్ట్. ఆయన అనుభవం ముందు జర్నలిస్టుల వయసు సరిపోదు. ఆయన చెప్పాడు, this fellow whenever went to London directly is not going to guest house, is going to Mountbatten house
Okay.
because he had connection with Mountbatten wife. And ఇప్పుడు సినిమా వచ్చింది పుష్పం.
Pushpa.
Okay, అతను దాదాపు డెబ్బై ఏళ్ళ క్రితమే ఇక్కడ పువ్వు పెట్టుకుని అందరినీ ఎర్రి పువ్వులు చేసింది.
ఓకే.
అతను ఎప్పుడు గుడికి వెళ్ళింది లేదు, ధర్మానికి అనుగుణంగా మాట్లాడింది లేదు. అతను ఓపెన్గా చెప్పాడు, discover of India, by education I'm a Christian, by culture I'm a Muslim, unfortunately by accident I'm Hindu.
Okay.
ఇప్పుడు ఈ వీడియో కింద కామెంట్లు వస్తాయి,
ఖచ్చితంగా వస్తాయిగా.
కానీ రారు వాళ్ళు, పేరుతో రారు, నాతో క్షమాపణ చెప్పించుకోమంటే రారు.
ఓకే.
సో కాబట్టి కాంగ్రెసు ఎక్కడి నుంచి మోసం చేసిందంటే, దేశభక్తి కలిగిన భార్య చనిపోయిందని తెలిసిన తర్వాత ఆ కాగితం లోపల పెట్టుకుని వాదించాడు ఒక ఆయన. ఎవరు అక్కడున్నారు లాయర్ ఆయన పటేల్ గారు. కాగితం వచ్చింది, వాదిస్తున్నారు, చదివి జైల్లో పెట్టుకున్నారు, వాదించారు, అడిగారు, sir what is that slip, my wife is pass. ఎంత గ్రేట్ పర్సనాలిటీ అర్థం చేసుకున్నారు. చాలా దౌర్భాగ్యం ఏంటంటే ఈ క్యారెక్టర్లెస్ ఫెలోస్ చివర పేరు చివర గాంధీ అని తగిలించుకుని దేశాన్ని దోచుకున్నారు. కానీ పటేల్ ఇంట్లోంచి ఎవరైనా నాయకులు వచ్చారు, వాళ్ళ పిల్లలకి అన్నం ఉందా? వీడు చీచిగాడు, ఆయన సోమనాథ్ గుడి కడతానంటే ఎందుకు కట్టద్దన్నాడు, నువ్వు రారా ఓపెనింగ్ అంటే రానన్నాడు. మనమేమో బాలల తాత అంటున్నాం.
చాచాజీ చాచాజీ.
అలా ఎవరైనా చిల్డ్రన్స్ డే చేయాలనుకుంటే అబ్దుల్ కలాం పేరు మీద చేయాలి. ఎందుకంటే ఆయన చిల్డ్రన్స్ కోసం తప్పించాడు కాబట్టి.
ఎవరు ఫారినర్స్ వస్తే చీచి పాములు ఆడిచ్చేవాళ్ళు చూపించారు.
అదేంటి?
అంటే ఈ దేశం పాములు ఆడిచ్చే వాళ్ళు ఎదగలేదు ఇంకా.
ఓకే.
అదే మొన్న షింటో జపాన్ ప్రధాని పేరేంటి, మూడేళ్ల క్రితం ఆయన వస్తే కాశీ తీసుకెళ్ళి గంగాహారతి చూపించారు. మనకుండే భక్తిని బట్టి ఉంది. ఈ దేశంలో ప్రభుత్వానికి ఆదాయం వచ్చేది హిందువుల వల్ల.
అవును. కానీ ఆదాయం ఎక్కడ పోతుంది? హిందువుల వల్ల వస్తుంది కదా! ఎవరికి చెందుతుంది?
దేవాలయాలు దేవాలయాలు గవర్నమెంట్ ఆధీనంలో ఉంటాయి.
ఆ!
దేవాలయంలో ఒక బంగారం, దేవాలయాల యొక్క భూములు, దేవాలయాలు అన్నీ గవర్నమెంట్ ఆధీనంలో ఉంటాయి. ఉదయనిధి స్టాలిన్ అనేవాడు వాళ్ళ అమ్మ చాలా మంచిది, వాడు గుడికి వెళ్తుంది. కానీ వీడు గొర్రె. వీడు ఓపెన్గా చెప్పాడు. ఏం చెప్పాడు? ఏం చెప్పాడు? సనాతన ధర్మాన్ని ఎరాడికేట్ చేస్తాను. అలా అంత ఆలోచన ఎలా వచ్చింది? మనం ఎవరు చెడన్నా కోరేమా?
లేదు.
ఇస్లాం ప్రపంచం చెడు కోరుతుంది కాబట్టి ప్రపంచాన్ని ముక్కలు చేసింది. క్రైస్తవం కూడా అంతే. Any Christian, any Muslim can say God can be called with any name. చెప్పండి. నిన్న రాత్రి వస్తున్నానా, కారులో ఉన్నా, ఒక గొర్రె ఫోన్ చేశాను, పేరు జాన్. కాసేపు మాట్లాడాక నేను ప్రైజ్ the lord చెప్తున్నా, నేను అల్లెలో చెప్తున్నా, నువ్వు జై శ్రీరామ్ చెప్పాను. చెప్పండి.
హ్మ్.
వాళ్ళ నాన్న పేరు గురవయ్య, వీడు భూమికి బరువు అయ్యా.
ఓకే.
వీడికి ఏమెక్కింది? బైబిల్ ఎక్కింది.
హ్మ్.
ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా దేవుడు లేడు అన్నారు, దేవుడు ఉన్నాడని వాళ్ళు.
అవును.
ఇప్పుడు వాడు దేవుణ్ణి ఇలా దండం పెట్టవచ్చు, కుర్రోడు కదా అని ఫ్లయింగ్ కిస్ ఇవ్వచ్చు. అంటే వాడికి ఫెయిత్ ఉంది,
హ్మ్.
వాడికి పెద్ద శ్లోకాలు రాపోవచ్చు, బొట్టెట్టుకుంటాడు, ప్రసాదం పెడితే తింటాడు, రెస్పెక్ట్ ఇస్తాడు. వాడు ఇంకా రెస్పెక్ట్ ఏమిస్తాడు? మెర్రీ కిస్మిస్ అంటే పాసిపోయిన కేక్ తింటాడు వాడు, ఎందుకంటే ఫ్రెండ్స్ ఫీల్ అవుతారు కదా, అందుకని తింటాడు. సలీము హలీం ఇస్తే సలాం కొట్టుకుంటూ గులీంలాగా మనం తిన్నాడు తింటాడు వీడు. మరి వీడే మైసమ్మ గుళ్ళో కోడిని కోస జట్కా పద్ధతిలో అని భయ్యాకి ఇవ్వండి. భయ్యా మీన్స్ ముస్లిం. కానీ యాక్సెప్ట్.
నో.
అందుకే గంగా జమున తెహజీబ్ ఇలాంటి జోకులు అయితే మొండి.
ఇప్పుడు ప్రసు ప్రస్తుత దేశ పరిస్థితుల్లో మీలాంటి ఆధ్యాత్మిక గురువులు కానీ సాధువులకు కానీ ఉన్న కర్తవ్యం ఏంటి? ముందున్న కర్తవ్యం ఏంటి అసలు?
అమ్మ, అందరం కలిసి దేశాన్ని నిలబెట్టాలి. హిందుత్వం ఈ దేశానికి జీవగల. రామాయణం పుట్టిన నేల, వాల్మీకి పుట్టిన నేల, తులసీదాస్ పుట్టిన నేల, అసలు ఇస్లాం క్రైస్తవం దీనికి సంబంధం లేని నేల. వాళ్ళు వచ్చి మనకు ఉపన్యాసాలు ఇవ్వడం ఏంటి? మనం ఇరవై ఆరు క్వశ్చన్లు ఇచ్చాం.
అవును,
ఇందులో
ఇది ఇందాక ఏ టు జెడ్ అవేనా?
ఇవే. ఒక మంచి అమ్మ ఉందా ఇస్లాంలో క్రైస్తవంలో? అమ్మే లేనప్పుడు ఆ మతాలు ఎందుకు చెప్పు? నమ్మకాన్ని తప్ప.
నాకు అమ్మ లేదు అంటే ఎలా మీరు ఎలా అంటున్నారు?
అడుగు, మీ కులాంలో ఏమన్నా ఉన్నారా? మా అమ్మ మా అదే చెప్తున్నా మనం కాదు, మీకు అర్థం కాదు.
ఇప్పుడు మనకున్నారు, మా అమ్మ తెలుసు, అమ్మ అమ్మ తెలుసు, అది మీకు కూడా తెలుసు. అదేంటి?
మనం అమ్మ అంటే మన అమ్మ పేరు చెప్తాం, సీతమ్మ పేరు చెప్తాం, డొక్కా సీతమ్మ పేరు చెప్తాం.
అవును అవును అవును
వాళ్ళు ఏం పేరు చెప్తారు? వాళ్ళ మతంలో బొమ్మే తప్ప అమ్మ ఎక్కడుంది? మనకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ.
అవును ఆచార్య అతిథి దేవోభవ.
ఓల్డ్ ఏజ్ హోమ్ కాన్సెప్ట్ ఆల్దే, కాన్వెంట్ కాన్సెప్ట్ ఆల్దే. మనం సిగ్గులేని వాళ్ళ వల్ల
మనం ఎందుకు వెళ్తున్నాం మరి అందులో?
సిగ్గులేక చెప్పాను కదా, స్వాభిమానం లేని హిందువులు కమ్యూనిస్టుల కంటే, కాంగ్రెస్ వాళ్ళ కంటే, ఇస్లాం కంటే, క్రైస్తవం కంటే ప్రమాదం. అన్నీ ఒకటే కదా నిరూపించడం. కాబట్టి హిందువులు నటించడం మానేయాలి. స్వామి వివేకానంద చెప్పారు, ఒక్కసారి ఈ దేశంలో హిందుత్వం నశిస్తే ప్రపంచంలో మానవత్వం నశిస్తుంది. ఇంత పసుపు ముద్ద పెట్టి, కుంకుమ పెట్టి
గౌరవం.
గౌరమ్మ అని పాడతారు. శ్రీలక్ష్మిని మహిమలో గౌరమ్మ చిత్రమై తోచునమ్మ, గౌరమ్మ చిత్రమై తోచునమ్మ. ఇంత మట్టి ముద్ద వినాయకుని చేసి పూజిస్తారు. వాళ్ళేమో విగ్రహారాధన చేయవాళ్ళు నరకానికి వెళ్తారంట. కొన్ని ప్రూఫ్స్ ఉన్నాయంటే లేదు. నాకు కామెంట్ పెడతారు, రే రాధా మనోహర్ నువ్వు నరకానికి వెళ్ళాక తెలుస్తుందిరా అంటాడు. నేను వెంటనే నెంబర్ పెట్టి, మీరు ఆల్రెడీ అక్కడే ఉన్నారుగా, లొకేషన్ పంపండి వచ్చేస్తాను. అర్థమైందా?
అర్థం. ప్రభుజీ, నాకు ఇక్కడ ఒక సందేహం. విగ్రహారాధన వాళ్ళు నమ్మరు, మరి వాళ్ళకు కూడా ఏదో ఉంటుంది కదా, అక్కడ ఏదో గుడ్డ కప్పినా ఏదో ఉంది అక్కడ, అక్కడ క్రాస్ ఉన్నా ఏదో ఉంది, మరి అది కూడా
అమ్మా లాజిక్ లేదమ్మా.
అదే అంటున్నాను.
ఇప్పుడు మీరు ఇప్పుడు ఏం తింటారు ఇంటికి వెళ్ళాక?
అన్నమో
నా ఇష్టం ఏంటమ్మా, నా ప్రమేయం ఏంటి మీ తిండిలో?
అవును.
ఏయ్ నువ్వు రాత్రి బిర్యానీ తినాలి, నువ్వు రాత్రి పండ్లే తినాలి. Who I'm I?
Yes.
Me body, మీ యొక్క ఆరోగ్యం దాన్ని బట్టి తింటారు కదా. ఈ మూర్ఖ మతాలు ఏమంటాయంటే దేవుడు ఉన్నాడు కానీ వాడికి మేము పేరు పెట్టాం, ఆ పేరుతోనే పిలవాలంటాడు. లాజిక్ ఉండదు. పోనీ విగ్రహారం చేయకూడదు అంటాడు కదా, పోనీ వాళ్ళు నమ్మిన దైవం అనే బొమ్మ మీద ఉమ్మేయమంటే వేయడు.
ఆ!
ఇప్పుడు బోలెడు
విగ్రహమే లేదని ఆ! అర్థమైంది. మీకు లాజిక్ అర్థమైంది.
ప్రపంచంలో లియోనార్డో ఎక్కడో ప్లేస్లో పెద్దదే జీసస్ విగ్రహం ఎలా ఉంటాడో
అవును. అవును.
సేమ్ దాని రెప్లికా నెల్లూరులో పెట్టారు, చిన్నది.
ఓకే.
నేను కారులో రిటర్న్ వెళ్తూ తిరుపతికి చూశాను. ఇదేందే ఇదేందే నేను ఏడా చూడలే అన్నాను. నిజంగా అది పెట్టించింది కూడా అలా అన్నోడే. ఇదేంది ఇదేంది నేనేడా చూడలే, ఈడమ్మా పడవ అంటారు కదా, అతనే పెట్టించాడు.
ఓకే.
నేనేమంటాను, విగ్రహారాధన వ్యతిరేకించే ఎనీ గొర్రెల్స్, ఇంకా బాగా చెప్పాలంటే హిందువులకే పుట్టిన గొర్రెల్స్, నీతి లేని గొర్రెల్స్, ఉయ్యండిరా అంటాను, పడగొట్టేయండి అంటాను. అలా అంటే దాన్ని వ్యతిరేకిస్తున్నారు కాబట్టి కేవలం mentally weak fellows can join in Christianity.
Okay.
ఇంకో జోక్ చెప్తా. మన పెద్దవాళ్ళు ఏం చెప్పారు? సింపుల్ లివింగ్, హై థింకింగ్ అంటే ఏంటి?
హ్మ్.
సరళంగా జీవించు, ఉన్నతంగా ఆలోచన.
సరళంగా జీవించడం, ఉన్నతంగా ఆలోచించడం.
సతీష్ కుమార్ ఎలా ఉంటాడు? పైన కోటు, కింద boot,
Suit, boot.
suit boot, is doing loot, those who are going there లపూటు.
Okay.
ఇది సూట్ ఎందుకు? మా చిన్నప్పుడు చిట్టిబాబు అని ఓ పాస్టర్ ఉండేవాడు, మా షాప్లో అద్దెకుండేవాడు, చెప్పుల షాప్.
Okay.
తర్వాత పాస్టర్ అయ్యాడు. సైకిల్ వేసుకునేవాడు, తెల్ల బట్టలు వేసుకుని తిరిగేవాడు. నన్ను పేరు పెట్టి పిలిచేవాడు, ఎందుకు పిల్లం కాబట్టి. నాకేం గొడవ లేదే, నాతో ఎప్పుడు గొడవ పెట్టుకోలేదు. నా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు, ఎస్తేర్ రాణి, ఎలిజబెత్, ఎలిపేట, ఏమో మా ఫ్రెండ్స్ చిన్నప్పుడు. మేమేం కొట్టుకోలేదు. వాడు ఎప్పుడైనా కనపడదే, వాడు పలకరిస్తాడు, పలకరిస్తాడు. కాదండి, జనాన్ని కలపాలి. కానీ ఇస్లాము క్రైస్తవం విడగొడుతున్నాయి.
విడగొడుతుంది.
ఇప్పుడు మీరు శివాలయానికి వెళ్ళారా?
ఆ!
మీరు చిలుకూరు బాలాజీ గుడికి వెళ్ళారా?
వెళ్ళాను.
గుడి పక్కన శివాలయం ఉందా?
ఉంది.
వెంకటేశ్వర గుడికి వెళ్ళి అక్కడ దండం పెట్టుకుని మళ్ళీ ఎక్కడికి వెళ్తారు? శివాలయం.
శివాలయం.
అంటే రెండు పక్క పక్కనే, ప్రాబ్లం ఏం లేదుగా. కానీ షియా సున్ని షియాలు సున్నీ మసీద్కి వెళ్తారు.
నాకు వాళ్ళ గురించి చాలా తక్కువ తెలుసు. ఎందుకంటే నాకు
ఇప్పుడు పాకిస్తాన్లో మసీదు కూలిపోయింది. అక్కడ ఎవరున్నారు? హిందువులు లేరుగా, ఉన్నా బానిసలాగా ఉన్నారు.
అవును.
ఎవరు కూలగొట్టారు? మసీదు ఎవరు తగలబెట్టారు? షియాలది సున్నీలు, సున్నీలది షియాలు. ఈ బ్రదర్హుడ్ ఏముంది అక్కడ?
హ్మ్. ఓకే.
కాబట్టి ప్రపంచం బాగుండాలంటే కేవలం హిందుత్వం మాత్రమే ఉండాలి. ఎందుకంటే మనం మాత్రమే చెప్తాం వసుదైవ కుటుంబం, మొత్తం ప్రపంచం అంతా కుటుంబం.
కుటుంబం. ఇప్పుడు దేశంలో ఎక్కడ చూసినా మత మార్పిడులు ఉన్నాయి. ఈ మత మార్పిడి అరికట్టడానికి చట్టాలు ఉన్నాయి. అదిగా ఇంకా స్ట్రాంగ్ చట్టాలు ఏమైనా రావాలంటున్నారు. దానికి మీ అభిప్రాయం?
అమ్మ ఇది లాస్ట్ ఆన్సర్, నేను వెళ్తాను, ఓపిక లేదు.
ఓకే.
యాక్చువల్గా చట్టాల వలన మార్పులు రావు, ఎడ్యుకేట్ చేయాలి. ఇప్పుడు నాతో ఇప్పుడు బజ్జీలు తినిపించగలరా మీరు?
అంటే మీకు ఇష్టం ఉంటే దింపేయగలుగుతారు. బలవంతంగా అయితే దింపేయలేరు.
ఆప్తులు కదా, నేను ఒక్క భోజనమే చేస్తాను, ఎంత మాట్లాడాను కదా, అయినా తినను, పండు కూడా తినను.
ఓకే. ఓకే.
అది నన్ను ఏం మీరు నన్ను ఏం చేయలేదు, ఎందుకంటే నేను కరెక్ట్గా ఉన్నా.
ఎగ్జాక్ట్‌లీ. ప్రభుజీ, ఒక్క చివరి క్వశ్చన్.
కుప్పం అమ్మా లక్ష్మి, క్యా హువా నానా? Kuppam Hemanth,
Hemanth, Hemanth Prabhu.
Hemanth car car book చేయండి, అరవింద్ని పిలవండి, వెళ్ళాలి.
మన దేశం ఆధ్యాత్మిక దేశం. మీలాంటి మత గురువులు ఉన్నారు, మఠాధిపతులు ఉన్నారు, పీఠాధిపతులు, సాధులు సంతులకు తక్కువ లేదు. అలానే భక్తులు ఉన్నారు, గోమాతను పూజించే వాళ్ళు ఉన్నారు. ఇన్ని జరుగుతున్న మన దేశంలో గోహత్యలు జరుగుతున్నాయి.
హిందువులకు సిగ్గులేదు అంతేగా.
ఒకటే మాటనా?
మీ పిల్లలు ఎంతమందో నాకు తెలియదు. మీకు అమ్మాయి ఉంది, ఆ అమ్మాయికి ఎవడైనా అంటే మీరు మీ ఆయన ఊరుకుంటే నెక్స్ట్ ఏం జరిగినా బాధ్యత మీదేగా.
అంతేగా.
Same applicable to all Hindus.
R S S మీద మీ అభిప్రాయం?
అదే నేను స్వయం సేవకుని బాల్యం నుంచి
మీరు స్వయంసేవక? మీరు ఆర్ఎస్ఎస్ పాటలు బాగా పాడుతుంటారు, చాలా ఇష్టం నాకు కూడా. కొన్ని పాటలు జయము జయము భారత మాత ఆ పాట కానీ, జనజాగృత నవ భారత మాత అలాంటి పాటలు చాలా.
అవన్నీ ముప్పై ఐదేళ్ల నుంచి పాడుతున్నాను, మోర్ దెన్ థర్టీ ఇయర్స్. మొన్న కూడా ఒక పాట రిలీజ్ చేశాం.
ఇప్పుడు మీరు అడుగుతున్నారు కాబట్టి నేను అడుగుతున్నాను. యాక్చువల్గా ఎక్కడ ఏం జరిగినా, ఒక మత మార్పిడి జరిగింది, ఒక అమ్మాయికి ఏదో జరిగింది అంటే విహెచ్పి, ఆర్ఎస్ఎస్ మీలాంటి వాళ్ళు వస్తారు. మిగతా వాళ్ళు ఏం చేస్తున్నారు?
వాళ్ళు హిందువులు కాదుగా
అలాగే అనుకోవాలా ఇప్పుడు?
అనుకోవడం ఏంటి?
స్వామి వివేకానంద చెప్పారు, నేను కాదు. నీ సాటి హిందూకి అన్యాయం జరిగినప్పుడు నీ రక్తం మరగకపోతే నువ్వు హిందూ కాదు.
వివేకానందుడు ఇంకొక మాట కూడా చెప్పారు, ఇనుము ఉక్కు కండరాలతో కట్టిన వంద మంది ఉన్న చాలు యావత్ భారతదేశాన్ని మారుస్తారు. అంటే ఆ వంద మంది మనకు దొరకరంటావా నవడేస్?
కానీ ఓ మాట చెప్పనా, కేవలం శారీరక బలం వల్ల ఫలం లేదు, మనోబలం.
ఓకే ఓకే.
అష్టావక్రుడు తెలుసా?
ఫస్టా
అష్టావక్రుడు తల్లి తల్లి
లక్ష్మి.
అష్టావక్రుడు వాళ్ళ నాన్న కడుపులో ఉన్నప్పుడే, వాళ్ళ అమ్మ కడుపులో ఉన్నప్పుడు వాళ్ళ నాన్న పాఠం చెప్తుంటే మీరు సరిగా చెప్పట్లేదు పాఠం అన్నాడు.
ఓకే ఓకే.
కడుపులో ఉంది, అది కెపాసిటీ ఆఫ్ ఏ బేబీ. వాళ్ళ నాన్నకి మండి, ఎరా నువ్వు వాళ్ళు బయటికి రాకుండానే వాగుతున్నావు నువ్వు, you become with ఎనిమిది వంకర్లు.
అంటే వాళ్ళు మనం మారుతున్నాము.
ఆ పాయింట్ వినండి. అలా శపించారు. ఈయన పుట్టాడు, ఎనిమిది వంకర్లతో పుట్టాడు, అందులో అష్టావక్రులు ఆయన.
ఓకే. అష్టవంకర్లు. ఓకే ఓకే
స్ట్రాంగ్నెస్ ఎలా ఉండాలని చెప్పడం చెప్పి ఆయన తెలియక వాళ్ళ తాతగారినే నాన్న అనేవారు.
ఓకే.
వాళ్ళ నాన్నని ఓ రాజు బంధించాడు.
ఓకే
ఈయనకి తెలిసింది. ఈయన పాండిత్యం వల్ల వెళ్ళి వాళ్ళ నాన్న విడిపించాడు. అయితే ఈయన ఒక రాజుగారి దగ్గరికి వెళ్తే ఆ సభలో ఉన్న వాళ్ళందరూ హాహాహా అని నవ్వారు.
ఓకే.
ఆయన సైలెంట్గా వెనక్కి వెళ్ళిపోతున్నారు. మహర్షి వెళ్ళిపోతున్నారు ఏమిటి అన్నారు. అబ్బాయి ఇదేదో పండితుల సభ అనుకున్నాను, మటన్ షాప్ అని తెలవక. అదేంటి అంత మాట అన్నారు? అంతే కదా సార్, మాంస దుకాణం అయితేనే కదా శరీరాన్ని చూస్తారు, నవ్వేరు. ఆత్మను చూసేవాడు నవ్వరు కదా. మీరు మాంసనేత్రాలతో చూసుకుంటారు, వాళ్ళు సిగ్గుతో తలంచుకుంటారు. అది స్ట్రాంగ్నెస్.
గోహత్య కాకుండా జీవహింస గురించి
చాలా అన్యాయం కదా. మొన్న మధ్య అంటే చాలా వీడియోలు చాలా బాధగా ఉంటుంది. నిన్న కూడా ఒక వీడియో, కోడి పట్టుకుని ఇలా కోసాడు, ఆ పిల్ల దాని మీద నీళ్లు పోస్తుంది తల మీద, ఆ బాడీ ఇలా ఊగుతుంది. మనం ఇక్కడ చూస్తూ ఉంటాం. ఒకసారి కారులో వెళ్తూ చూశాను, వాడు ఇలా కోస్తున్నారు, సగం సగం మొత్తం కోయడు, హలాలంటారు, కొంచెం కోసి వదిలేస్తారు.
హలాల్
అది కొట్టుకుని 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 చావాలి, ప్రాణభీతి. నువ్వు దరిద్రుడు కాబట్టి నువ్వంటే కామన్ హిందూ. అయ్యా అలా హోగయ్యా చక్కగా వాళ్ళు ఉమ్మేసి చాలా భయంకరంగా కోస్తే తింటారు.
మాతే ఖానే అంతేనా?
ఎవరు మారాలి?
మన వాళ్ళు కూడా జీవహింస చేస్తున్నారు కదా.
ఎందుకు చేయాలి? జ్ఞానం లేదు కాబట్టి. జ్ఞానం లేదు. నేను ఒక్క భోజనంతో ఉంటున్నానుగా, నెలకు ముప్పై భోజనాలు చేయం కదా, ఎందుకు చేయను? ఏకాదశి రెండు సార్లు వస్తుంది, కృష్ణాష్టమి వస్తుంది, రామనామం వస్తుంది, ఇలా బోల్డు పండుగలు వస్తాయి.
అవును, పదిహేను రోజులు. అవును.
ఉపవాసం, నీళ్ళు కూడా తాగం.
నిర్జల ఏకాదశి.
అలా చెప్తారు.
ఆ.
మరి ఉన్నాగా నువ్వేమో జొమాటోలో టమాటా బాతులు, కేఎఫ్సీలు, జంతువులు, విజయవాడలో ఈట్ స్ట్రీట్. మేము కారులో వెళ్తున్నాం కాబట్టి బతికాం, నడిచి అయితే బతకలేం.
అదే కదా,
కారులో వెళ్తుంటే అటు ఇటు కొండ బిర్యానీ, ఇటు పిండాకుడు బిర్యానీ, రకరకాల అన్ని జంతువులు. తినేది మన జంతువులు. ఎందుకు తినాలి? నీ మీదే నీకు ప్రేమ లేదు. ఓ జీవిని తినాలంటే ఎందుకు తినాలి? టేస్ట్ కోసం. టేస్ట్ దేనికి?
టేస్టింగ్ బడ్స్ కోసం అంతే.
నాలికి. నాలికి నీకేం హక్కు ఉంది? What right you have? వేడి వేడి నూనె పోసి పెనం పెట్టి క్రాబ్ని వదిలేరు, దానికి తెలియదు కదా. అలా వెళ్ళి దూకింది, మారింది.
ప్రభుజీ, ఇప్పుడు ఈ- ఈ- ఇలాంటి సిచ్యువేషన్లో ఇప్పుడు మహిళలకు రక్షణ లేదన్నా, మనకు రక్షణ ఏమైంది?
వాడు ఇంకా రెడీ అవ్వలేదు.
ఎందుకు స్టార్ట్ చేయి ఇంకొక రెండు నిమిషం కానీ ఒక రెండు నిమిషం అయిపోతుంది, ఇది వచ్చే వరకు ఒక నిమిషం.
అరగంటేగా.
స్టార్టా? ఇప్పుడు అవుతుందా లేదా? ఇంకో క్వశ్చన్ ఉంది. ఆ, కానీ చేసి టూ మినిట్స్ కానీ రెడీయా? రెడీయా? చూసుకోవాలి కదమ్మా.
అమ్మా
అన్నయ్య కూడా ఇస్కాన్లో ఉంటారు, నేను ఆర్ఎస్ఎస్ విశ్వ హిందూ పరిషత్ చదివింది, కల్పనా ఠాకూర్ విశ్వ హిందూ పరిషత్ నేను చదివింది.
నీ పేరు? ఇంతకీ ఏ ఛానల్
ఇందూరులో ఉంటారు, ఇందు భారత్ వర్ష్ ఇందూరు నుంచి వస్తారు వాళ్ళు. నిజామాబాద్ ఇందూరు అంటే అదే మేము ఇందూరు ఉంటా, అదే అక్కడి నుంచి వస్తుంటాం.
తెలుసు తెలుసు.
ఉందా? స్టార్ట్ అయిందా? ప్రభుజీ, ఇప్పుడున్న పరిస్థితులలో మహిళలకు రక్షణ లేదని, చిన్న పిల్లలకు రక్షణ లేదు. ఇప్పుడు బంగ్లాదేశ్ చూస్తే ఆధ్యాత్మిక గురువులకు కూడా రక్షణ లేదు. దీన్ని ఎలా తీసుకోవాలా? అంటే నేను అనేది ఏంటంటే, ఆ కొడుతున్న రోడ్ల మీద ఆవులను చంపుతున్నారు, ఈ ఎంత హింస అది రగిలిపోతుంది. ఇంకా మనం సెక్యులరిజం సెక్యులరిజం అని చేతులు పట్టుకుని కూర్చొని అసలు వీళ్ళందరినీ ఎలా మనం చూడాలి?
చూసేది ఏం లేదు, ఎడ్యుకేట్ చేయడం,
ఎలా మాటలతో వింటారా?
చెప్పడం చెప్పడం. అందరూ మనం ఏం చేయలేం కదా.
పోయిందా? హరే కృష్ణ ప్రభు, దండవత్ Prabhu.
నాన్న హరే కృష్ణ తల్లి, thank you, Thank you. అమ్మ బ్యాగ్ చూద్దాం.
ఏంది నాన్న
అవన్నీ చోట్లు ఉన్నాయి మేడం మళ్ళా ఫోను.
చూసుకోవాలి కదా బేటా, చూసుకోవాలి కదా. నెక్స్ట్ క్వశ్చన్ కానీ నాకు తెలియదు, నాకు తెలియదు, నువ్వే చెప్పుకోమా.
నేను అయినాయి.
అయిపోయినట్టు.